ఎందుకు బావగారు ఇప్పుడు ఈ విషయాలన్నీ మాట్లాడడం అని శాలిని అనేసరికి, ఆగు శాలిని, అసలు అన్నయ్య ఏం మాట్లాడుతున్నాడో నాకు తెలియాలి అని క్రాంతి అంటూ ఉంటాడు. అవునమ్మా, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను ఈ నిజం చెప్పాలి అని అనేసరికి, ఎందుకు బావగారు మీరు మీ మూడ్ బాగోనట్లుగా ఉంది, ఇప్పుడు ఎందుకు ఈ గొడవలు పెంచడం అని అనేసరికి చంద్ర అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంట్రా ఏంటి నిజం తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాల్సింది మేము కాదు నువ్వు నిజం నీ భార్య గురించి నిజం తెలుసుకో, ఆ తర్వాత మాట్లాడు అని శ్యామల అంటూ ఉంటుంది. ఏంటి అత్త నిజం తెలుసుకోవడానికి చంద్రకళ ఏ తప్పు చేయలేదు అని అనేసరికి ఇక చంద్ర అయితే శ్యామల వైపు అలా చూస్తూ ఉంటుంది. నీ భార్య ఏ తప్పు చేయలేదంటే మరి తప్పు ఎవరు చేశారు అని అనేసరికి, పిన్ని గారు దయచేసి మీరు ఆగుతారా అని చెప్పేసి అంటూ ఉంటుంది శాలిని. ఇక ఏంటి మళ్ళీ నువ్వు కవర్ చేస్తున్నావా అని అనేసరికి, ఆగత్తా నువ్వు అని చెప్పేసి, నాకు ఇప్పుడు నిజం తెలియాలి, అన్నయ్య ఏదో శాలిని తప్పు చేసినట్లుగా మాట్లాడుతున్నాడే, నిజమేదో చెప్పాలంటున్నాడు కదా, ఆ నిజం చెప్పనివ్వండి అని అనేసరికి, ఇప్పుడు ఎందుకు క్రాంతి బావగారు ఏదో బ్యాడ్ మూడ్లో ఉన్నారు అని అనేసరికి, ఏంటి నాది బ్యాడ్ మూడా మరి నీదేంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అనేసరికి ఇక క్రాంతి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక జగదీశ్వరి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అన్నయ్య ఏంటి శాలిని విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నాడు అని అనేసరికి, నేను ఇప్పుడు అందరికీ నిజం తెలియాలి, నాది బ్యాడ్ మూడ్ అయితే మరి నువ్వేం చేస్తున్నావు శాలిని, నిజం ఇప్పుడు ఎందుకు ఈ గొడవలు అని అంటున్నావు కదా, మరి ఎప్పుడు చెప్పాలి అంటే నిజం చెప్పొద్దు దాయమని చెప్తున్నావా అని అనేసరికి ఇక షాక్ అవుతూ ఉంటుంది చంద్ర. ఇక ఏంట్రా పదే పదే నిజం నిజం అంటున్నావు అని అనేసరికి, అన్నయ్య ఏదో చెప్పాలంటున్నాడు కదా మీరు కొంచెం ఆగండి అని అంటూ ఉంటాడు క్రాంతి. ఏంటి చెప్పేది, వాడు ఇక వాళ్ళ ఆవిడ చెప్పినవే చెప్తాడు అని అనేసరికి, అది కాదు పిన్ని గారు మీరు కొంచెం ఆగండి అని అంటూ ఉంటుంది చంద్ర. చంద్ర వాడేదో చెప్తాను అంటున్నాడు కదా, ఆ నిజమేదో తెలియాలి, ఏంటి గొడవ, ఈ గొడవకి కారణం కూడా తెలియాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది జగదీశ్వరి. అవునమ్మా, ఈరోజు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి, మీరు అందరూ అంటున్నారు కదా నాన్నని చంపడానికి ప్రయత్నించింది చంద్ర అని, అసలుకి చంపడానికి ప్రయత్నించింది చంద్ర కాదు శాలిని అని గట్టిగా అంటూ ఉంటాడు విరాట్. అలా అనేసరికి శాలిని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న క్రాంతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. అదేంటి బావగారు అలా అంటున్నారు అని అనేసరికి, అవును అమ్మ అన్న శాలిని ఇదంతా చేసింది, వాళ్ళ అమ్మకి మన మీద ఉన్న పగ తీర్చుకోవడానికి క్రాంతిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని తన్ని ఒక విధంగా ఆడుకుంది, ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడిప్పుడు ఇదవుతుంది అంటే క్రాంతిని మ్యానిపులేట్ చేయడానికే, ఇదంతా పగ తీర్చుకోవడానికే మన దగ్గరికి వచ్చింది శాలిని అనేది గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక శ్యామల కూడా షాక్ అవుతూ ఉంటుంది విరాట్ మాట.